రెండు వేలు వచ్చే నాటికి IT revolution ప్రపంచవ్యాప్తంగా రావడము, గ్రోత్ అనేది ఇండియా ఓరియంటెడ్గా ఉండటం వల్ల IT సెక్టర్లో ఇండియా గ్రోత్ కనపడింది. దీన్ని కూడా చంద్రబాబు తన ఘనతగా IT revolution తీసుకొచ్చిన ప్రముఖుడు తానేనని చెప్తూ ఉంటారు. ఈ విషయాన్ని నేను ఏ టు జీ మొత్తం డీటెయిల్స్ అన్నిటితో గతంలోనే ఒక వీడియో చేశా, విజన్ ట్వంటీ ట్వంటీ ప్రచారంలో వాస్తవం ఎంత అని. అది చూస్తే గనక మీకు చాలా ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి. ఎందుకంటే చంద్రబాబు IT పితామహుడు అయితే గనక రెండు వేలు రెండు వేల మూడు నాటికి ఏపీ దేశంలోనే ఐటీలో ఐదో స్థానంలో ఉంది. మరి ఐదో స్థానంలో పితామహుడు ఉంటే అంతకు ముందున్న నలుగురికి కూడా సన్మానం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది కదా. ఆ నలుగురికి సన్మానం చేసిన తర్వాతే చంద్రబాబు గురించి మాట్లాడాలి కదా. ఎస్ఎం కృష్ణ లాంటి వాళ్ళు కానీ, అప్పటి మహారాష్ట్ర ప్రభుత్వం కానీ, తమిళనాడు ప్రభుత్వం కానీ తీసుకున్న ఇనిషియేటివ్స్ కానీ, వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ కానీ చాలా ఎక్కువ ఏపీతో పోలిస్తే. అయినా కానీ చంద్రబాబు బ్రాండింగ్ పదే పదే వేసుకోవడం వల్ల, మీడియా చెప్పడం వల్ల IT అంటే చంద్రబాబు ఏమో అని ఇవాళ రేపట్లో సోషల్ మీడియా పిల్లకాయలు నమ్మే పరిస్థితులు కొంతవరకు వచ్చాయి. కానీ వాస్తవాలు మాత్రం వేరుగా ఉంటాయి.